ఇందాక పార్కుకి వాకింగ్కి వెళ్తే ఇద్దరు ఆడవాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఏమని అంటే, కోడలు వచ్చిందాక రేపు మనం బట్టలు సరిగ్గా వేసుకోమ్మా అని చెప్పి చెప్తే ఏం తప్పు వస్తుందో వదిన, మరి ఎలా చేయాలంటారు? ఇప్పుడంతా గెలిచిందంతా బట్టలు వేసుకో అన్న వాళ్ళే కదా గెలిచారు, వేసుకోము మా ఇష్టం మా బట్టలు అన్న వాళ్ళే. రేపొద్దున అడుగుతుంది కోడలు, ఒకవేళ మన బట్టలు సరిగ్గా వేసుకోమంటే మన బుద్ధి రాలేదా, మీ అందరికి నోర్లు మూసుకోమని చెప్పారు కదా, మూసుకోవడం చేత కదా అని అడుగుతుంది నోరు, మరి ఏం చేయాలి వదిన అని జోకులు వేసుకుంటున్నారు అనమాట ఇద్దరు వదిన ఆడపడుచులు కూర్చుని వదిన వదిన అనుకుంటున్నారు. అప్పుడు ఇంకో ఆవిడ ఉంది, అవును వదిన, కోడళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు బట్టలు తినగా వేసుకోమంటే మత్త ఇలా అని చెప్పి మహిళా సంఘాలకు మహిళా కమిషన్కు కంప్లైంట్ పెట్టిందనుకో, మన్ని కూడా అనవసరంగా ఎత్తుకెళ్తారు, వాళ్ళ చావు వాళ్ళ చావుని వాళ్ళని విడిగా పడేద్దాం, మనకి ఎందుకు వచ్చిన పీడ, నువ్వు మళ్ళీ మహిళా కమిషన్ల దగ్గరికి మహిళా సంఘాల దగ్గరికి ఎక్కడ పోతావే బాబు అని చెప్పి జోకులు వేసుకుంటున్నారు. అది అందుకని మీరు కూడా జాగ్రత్తగా ఉండండి కోడళ్ళ విషయంలో కూడా. అమ్మా మరి మన ఇంటికి ఇట్లా అందరూ వస్తుంటారు, నువ్వు అట్లా వేసుకో బట్టలు ఇట్లా వేసుకో అని చెప్పి చెప్పకుండా, మగపిల్లల పెళ్ళిళ్ళప్పుడు నీకు ఇల్లుందా వాకిలుందా అవుందా ఇవుందా అని ఎలా కండిషన్స్ పెడుతున్నారో, ఆడపిల్లల బట్టల విషయంలో కూడా అమ్మ నువ్వు ఏ బట్టలు వేసుకుంటావో ముందు చెప్పమ్మా అని అడగండి. నీకు వంట వచ్చా, అన్నం వండుతావా, కూరలు వండుతావా, నీకు వచ్చిన వాళ్ళని పలకరిస్తావని కాకుండా నువ్వు ఏ బట్టలు వేసుకుంటావో నాకు ఒకసారి ఫోటోలు చూపించమ్మా అని అడిగి పెళ్లి చేసుకునే రోజులు వచ్చినాయి. మరి ఏం చేద్దాం చెప్పండి, ఏమంటారు? ఇంట్లో డ్రైవర్లు ఉంటారు, పని వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు, లేకపోతే బావగారులు తోడుకోళ్ళు ఇంతమంది ఎక్కడైనా గెస్ట్లు వచ్చినప్పుడు వీళ్ళు వేసుకుని కాలు మీద కాలేసి కూర్చున్నారు అనుకోండి, ఇది పరిస్థితులు. అందుకని ఆలోచించండి, ఓకేనా?